నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA test. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
దాంతోపాటు ఇవాళ రాష్ట్రం అంతా అనేక రకాల మాట్లాడితే పోలవరం నాశనం అయిపోయింది అంటారు. అసలు పోలవరం ప్రసక్తే లేదు. చంద్రబాబు నాయుడు దగ్గర కానీ ఏ రోజుని ఆయన 14 ఏళ్ళ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంతకు ముందు ఆ పోలవరం సంగతి ఎక్కడా మాట్లాడలేదు. ఆ పోలవరం సంగతి ఇప్పుడు ప్రసక్తే లేదు. అది పోలవరం అనేది రాజశేఖర రెడ్డి గారు చాలామంది శంకుస్థాపన చేశారు. అది శంకుస్థాపనతోనే మిగిలిపోయింది, స్టోన్తో ఫౌండేషన్ స్టోన్తోనే మిగిలిపోయింది. అది ముందుకెళ్ళి పాకుండా రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫౌండేషన్ స్టోన్ వేసి ముందే ఎక్కడైతే ఆ నీళ్ళు ఎటు నడవాలో అటు కాలువలు తోడుకుంటూ వెళ్తే అది జలయజ్ఞం కాదు ధనయజ్ఞం అని అల్లరి చేసింది ఇప్పుడున్న ప్రభుత్వం. నానా అల్లరి చేశారు. ఇవాళ వచ్చి అనేక రకాలుగా మాట్లాడతారు. అసలు పోయినసారి పట్టిసీమను నిర్లక్ష్యం చేశారంట. పట్టిసీమను నిర్లక్ష్యం చేయటం కాదు, చివరి వరకు పట్టిసీమ 4 సంవత్సరాల 8 నెలల కాలం పాటు పట్టిసీమతో అవసరం లేకోకుండా ఈ రాష్ట్రంలో నీళ్ళు వచ్చినాయి, చేలుకు అందినాయి. చివరిలో కొద్ది టైము మాత్రం కావాల్సి వచ్చినాయి. అప్పుడు కూడా 22 పంపులు ఆగినాయి. ఒక పంపుకి 2 పంపులకు రిపేర్ ఉంది. దానికి జర్మనీ నుంచి దానికి కావాల్సిన స్పేర్స్ రావాలా రాలా, అంతే తప్ప దాన్ని నాశనం చేశారు. ఇవాళ వచ్చి మేము ఎలగబెట్టాము, ఎలగబెడతాం కాదు, గొడ్డొచ్చిన ఎలా బిడ్డొచ్చిన ఎలా మళ్ళీ గుర్తొచ్చింది. మీరు వచ్చిన తర్వాత వర్షాలు రావు, నీళ్ళు రావు, అదే మళ్ళీ రిపీట్ అయింది. ఆ రిపీట్ అవడం మూలంగా ఇవాళ మీరు పట్టిసీమను మళ్ళీ వదలాల్సి వచ్చింది. అంత తప్ప ఇంకోటి కానే కాదు. అన్నీ ఇటువంటి మాటలు మాట్లాడటం, అల్లరి చేయటం, ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదని చెప్పటం, jaganmohanreddy గారు మాదిరి కుంటుపడిపోయింది అంటాం, డబ్బులు లేవంటాం. ఏ డబ్బులు నువ్వు దిగెళ్ళిపోయేటప్పుడు 19లో నువ్వు దిగెళ్ళిపోయేటప్పుడు ఎంత నిల్వలు ఉన్నాయి? డబ్బులు లేవు, అప్పుడు అప్పులే ఉన్నాయి కదా. ఇప్పుడంటే ఉంటే నీకు తెలుసుగా, అప్పులు చేసే సంక్షేమ పథకాలు కానీ మిగిలినవి కానీ చేస్తుంది. డబ్బులు లేవని మీ అందరికీ తెలిసిందేగా. సృష్టిస్తున్నారుగా సంపదని, సంపదను సృష్టించండి, మీరు అన్న వాగ్దానం నిలబెట్టుకోండి. ఏదైతే మేమేమీ పెద్ద మీరు ఇంకా చేయలేదు అది చేయలేదు అంటాం కాదు, మీరు ఏదైతే చెప్పారో 29 జీవో ఇచ్చారో ఆ జీవోని క్లారిటీ ఉండి ప్రతి ఇంట్లో చదువుకుంటున్న అమ్మఒడి ప్రతి పిల్లవాడికి పడుతుందా పడదా చెప్పండి. అట్లాగే మిగిలిన పనులు చేస్తారు, రైతు భరోసా ఇస్తున్నారు కదా 20,000 రూపాయలు, వ్యవసాయ తరుణం వచ్చింది ఇవ్వండి. ఇవన్నీ ఇవ్వకోకుండా వైసీపీ ప్రభుత్వం నాశనం చేసింది, వైసీపీ ప్రభుత్వం నాశనం చేసింది, డబ్బులు లేకుండా చేసిందంటే డబ్బులుంటే ఇంకా ఇళ్ళు ఎక్కువ చేసేవాళ్ళుగా అప్పులు చేసి చేశారు. నిజమే, నువ్వు అప్పులు చేయకుండా సంపదను సృష్టించి నువ్వు చేస్తానన్న మాటని నీ వాగ్దాన్ని నిలబెట్టుకో, అదే మేము అడిగేది. దాన్ని తీసుకెళ్ళి కేసులు పెట్టి అల్లరి చేయటం, దివిసీమ నీటి తలపారంగం నాశనం అయిపోయిందంట. దాన్ని నేను చాలాసార్లు చెప్పాను. డెల్టా ఆధునీకరణలో 165 కోట్లు శాంక్షన్ అయినాయి. ఆ శాంక్షన్ అయినప్పుడు నువ్వు అవుట్ ఫాల్స్ చూసి కట్టుకోకుండా వంతులు ఎందుకు కట్టావని అడిగా. నువ్వేమంటావు? సిబిఐ ఎంక్వైరీ అయ్యి ఇంకొక ఎంక్వైరీ ఏమంటావు. ఇప్పుడు నీ దాంట్లో నువ్వే ఎంక్వైరీ ఎంచుకో, అది ఎందుకు రాలేదు? ఎన్ని ఎవరి మీదన్నా బుర్ర జల్లటం, పని తప్పుకుంటాం చేయబాకండి. ఇప్పుడు 4000 ఎకరాలు నాటే లేదంటే ఇప్పుడు వాళ్ళందరూ ఐడియా సిద్ధంగా ఉన్నారంట. ఈ టైం వచ్చినాయి కారణం ఇంకా ముందు రాలేదా? పోయినసారి ఒకసారి చూడండి. ఇవన్నీ ఏంటంటే చెప్పడానికి పనికి వస్తాయి. jaganmohanreddy గారిని మళ్ళా ఇబ్బంది పెట్టడం కోసం దొంగ కేసులు, తప్పుడు కేసులు పెట్టి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పుడు మీరేదో ఇరగదీసేసాం, పొడి చేసామని చెప్తున్నారు. ఆ రోజు 19లో 151 సీట్లు jaganmohanreddy గారికి వచ్చినాయి. ఇవాళ నీకు 14 ఎక్కువ వచ్చినాయి, 13, 64 వచ్చినాయి. అదేదో పెద్ద అన్నీ వచ్చేసినాయి అనుకునేట. ఇప్పుడు తమిళనాడు ఎన్ని చూస్తున్నాం, ఎప్పుడు ఎట్లా మారిపోతున్నాయో. మీరు మంచిగా చేయండి, మంచిగా చేయకుండా ఆడు బాగా చేయలేదు, మెడికల్ కాలేజీ నాశనం చేశారు. మెడికల్ కాలేజీ ఏం నాశారు? 17 మెడికల్ కాలేజీలు ఇచ్చారు, 4 పోర్టులకి వర్క్ జరుగుతుంది. వీటిని అన్నిటిని పక్కన పెట్టి అది పాడైపోయింది, ఇది పాడైపోయింది, అంతా jaganmohanreddy గారి మూలంగా స్కూల్స్ నాశనం అయిపోయినాయి, పిల్లలు నాశనం అయిపోయి, వాళ్ళు నాశనం అయిపోయి, గంజాయి అమ్ముతున్నారు. ఎన్ని jaganmohanreddy గారిని చెప్తావు? నువ్వు చేయి, వచ్చావు కదా, అంతకుముందు 19 వరకు ఎట్లా చేసావు, అట్టగే ఉంది. ఇప్పుడు చేసి చూపించి ఇవన్నీ చేయకోకుండా, ఇవన్నీ లేకోకుండా మిగిలిన 4000 ఎకరాలు కూడా నాటేసుకుని సిద్ధంగా ఉన్నారు. కాలంలో నీళ్ళు లేవు, చెరువుల వరకు తోడుకోమన్నావు. ఇవాళ పట్టిసీమలు వదలాల్సిన పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా గొడ్డు వచ్చిన ఎలా, బిడ్డ వచ్చిన ఎలా మాదిరిగానే ఇవాళ ఈ పనులన్నీ జరుగుతున్నాయి. ఖచ్చితంగా jaganmohanreddy గారి హయాంలో మంచి జరిగింది. ఇంకోటి మాత్రం ఏంటంటే వాస్తవంగా ఇది సపరేట్గా చేస్తాను చూసుకోండి. కానీ మేము జనానికి నచ్చలా, ప్రజలకు నచ్చలా, మేము మంచి చేసాం అనుకున్నాం, అది వాళ్ళకి మంచి అనిపించలా. ఇంకా ఏదో కోరుకున్నారు, రాజధానిలో లేకపోతే కొన్ని వ్యక్తిగత దోషంలో ఇటువంటి కొన్ని జరిగినాయి. వాటి మూలంగా వ్యతిరేకించారు, దాని ప్రచారం ఎక్కువ చేయగలిగారు. దాంతోపాటు 4000 పెన్షన్, దాన్ని 3000 పెంచి 7000 ఇవ్వటం, ఇవన్నీ ఉండేవి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అదేదో భూములు లాక్కుంటున్నారని పెద్దగా వాళ్ళ దగ్గర మీడియా ఉండటం మూలంగా మాకు అర్థమయ్యే లోపలే జనానికి ఇంజెక్ట్ చేసి ఇవాళ అధికారం చేపట్టారు. దాన్ని సక్రమంగా చేయమని అడుగుతున్నాం. అంతేగాని ఇవాళ కేసులు పెడతాం, పతోడి మీద దౌర్జన్యంగా మాట్లాడటం, వాళ్ళ మీదకి వెళ్ళిపోవడం, ఎవడు మాట్లాడినా ఊరుకొని చెప్పడం, నిజాలు బయట పెడతామంటే పెట్టండి నిజాలు, ఎవడుదన్నా నిజాలు బయట పెడతాను అన్నావా ఏంటి? నిజాలు బయట పెట్టుకోవడం దాయటం దేనికి? మీరు కూడా దొంగ పని చేస్తాంటే దాయండి. మేము నాగాయతిప్పలో ఒక స్కూల్కి గ్రౌండ్కి మట్టి తోలుతుంటే మీరు అడ్డం పడ్డారు, తోలడానికి వీల్లేదన్నారు. ఇవాళ మీరు చేసే పనులు ఏంటి? ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా ట్రాక్టర్లు తిరుగుతున్నాయి. మీ వల్ల కాలేదు, మా వల్ల అవుతుంది చూసుకోమని చెప్పి ఏళ్ళేస్తున్నారు, కేకలు పెడుతున్నారు. ఇంకో పక్కనే చట్టబద్ధంగా న్యాయబద్ధంగా పరిపాలన జరగాలి, ఎవరిని ఉపేక్షించడానికి జరిగేదంతా అవగతలు. మొన్న అక్కడ బసవడ వాళ్ళు పట్టుకుంది ఎవరిని? పేకాట వాళ్ళనే, కోడి పందాల వాళ్ళనే కదా. రోజు జరగట్లేదా? ఎక్కడ పడితే అక్కడ జరుగుతున్నాయి కదా. ఏ పోలీస్ స్టేషన్లో ఎవరు తెలియదు.
మేము ఇట్లాగే జరిగినాయా? అవన్నీ జనం ఆలోచించుకుంటారు, జనం అర్థమవుతుంది. మమ్మల్ని కాదనుకున్నారు, ఏదో మేము మంచి చేయలేకపోయాం అనుకుంటున్నారు జనానికి. ఇవాళ మీరు ఏం మంచి చేస్తారో జనం కూడా ఆలోచించుకుంటారు. ఆలోచించుకున్నట్టుగా చెబుతాం, కాస్త జనం మధ్యలోకి వెళ్తాం. మళ్ళీ ఏదైనా మంచి చేయడం కోసం, జనానికి మంచి చేయడం కోసం వాళ్ళు తరపుంటాం మేము. ప్రింట్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న అనేక సంఘటనలు మీరు చూస్తూనే ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి వర్యులు jaganmohanreddy గారి మీద 3 సంవత్సరాల క్రితం జరిగిన కేసుని మళ్ళా ఆయన్ని దాంట్లో ఇరికించి కక్ష సాధించడం కోసం మళ్ళా ఆ కేసు రఘురామకృష్ణ గారి మీద పెట్టి రీఓపెన్ చేసి నడపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది కక్ష సాధింపు చర్య, 100కి 100 రూపాయలు కక్ష సాధింపు. ఆ రోజు సుప్రీంకోర్టే దాన్ని తోసేసింది. ఇవాళ మళ్ళా కొత్తగా తీసుకొచ్చి ఈ పని చేయడం ఏంటంటే అధికారం వచ్చింది కనుక అధికారాన్ని అడ్డం పెట్టుకుని మాజీ ముఖ్యమంత్రి వర్యులు jaganmohanreddy గారిని ఇబ్బంది పెట్టడం కోసం, అబాస్పాలు చేయడం కోసం ఒక ప్రయత్నం జరుగుతుంది. ఇది చాలా తప్పుది. ఇది అందరూ ప్రజలందరూ గమనించాలని, ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈరోజు మిమ్మల్ని అందరినీ కేకేసి ఇప్పుడు మాట్లాడటం జరుగుతుంది. దాన్ని కొంచెం ప్రజల మధ్యలో తీసుకెళ్ళడం కోసం ఆ పాత విషయాలు ఎప్పుడో జరిగిన దాన్ని తీసుకొచ్చి వాళ్ళు అధికారం వచ్చిందని చెప్పి పోలీసు వారి మీద కొందరు పోలీసు వారి మీద ఈ కేసు పెట్టడం అనేది సరైన పద్ధతి కాదు. అసలు దాంట్లో ముఖ్యమంత్రి గారికి ఏం సంబంధం, మాజీ ముఖ్యమంత్రి గారికి ఏం సంబంధం ఉంటుంది, ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి jaganmohanreddy గారికి ఏం సంబంధం ఉంటుంది? ఇదంతా ఏంటంటే ఒక అల్లరి చేయడం కోసం, ఆయన్ని కేసులో పెట్టి ఇబ్బంది పెట్టడం కోసం చేసే ప్రయత్నం తప్ప ఇంకోటి కానే కాదు.